Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని ఆర్టికల్స్ చూస్తే ప్రపంచం అంతం కాబోతుంది అంటారు, వణుకు పుట్టిస్తుంది అంటారు, సో ఇలా అంటారు కదా. మరి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? మన దేశ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సో ఇంకేదన్నా పరిస్థితులు తీసుకున్నట్లయితే ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో?
అయితే మనం ముందుగానే చెప్పుకోవటం వలన కొన్ని కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. మనకి కొంతమంది ఉంటారు, బాబా వంగ కావచ్చు, లేకపోతే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అని ఉంటుంది అనమాట. అసలు ఈ కాలజ్ఞానం అంటే ఏంటంటే, కాల అంటే ఏంటంటే నలుపు, చీకటి. జ్ఞానం అంటే చీకట్లో జ్ఞానం అని, అంటే చీకట్లో బాణం వేస్తారంటారు కదా, అలానే చీకట్లో జ్ఞానం అని. అంటే అది ముందుగా నేను చెబుతున్నాను, దీన్ని మీరు ఆచరిస్తే ఆచరించండి, లేకపోతే లేదు, నా జ్ఞానం ప్రకారంగా నేను చెప్తున్నాను అని. కాల అంటే జ్ఞా నలుపనే కదా, నలుపులో అంటే చీకటి, చీకట్లో జ్ఞానం అంటే చీకట్లో ఏం తెలుస్తుంది మనకి?
అవును
ఏం తెలియదు. అంటే అక్కడ వాళ్ళు ఊహించినటువంటిది గ్రహాల స్థితిగతులను కూడా పరిగణిస్తారు.
అవును
మనకి మా పెద్దలు చెప్పింది, మా పూర్వీకులు కానీ మా గురువు గారు మా చెప్పింది ఏంటంటే, కొన్ని గ్రహాలు ఉంటాయి. ఈ గ్రహాలు స్థితిగతులు అనేది మనకి ముందుగా తెలుస్తుంది. ఇప్పుడు మన దగ్గర పంచాంగం ఉంటుంది, మూడు వందల అరవై సంవత్సరాల పంచాంగం ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది. దాంట్లో మనకి మూడు వందల అరవై సంవత్సరాల ముందు వెనక ఏం జరుగుతుందని కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనకు వచ్చినటువంటి లాస్ట్ చూసినట్టయితే కోవిడ్ కానివ్వండి, కొన్ని కొన్ని జరిగినాయి ఆల్రెడీ.
ఓకే. అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే మన పెద్దలు మనకు చెప్పినవే. అలానే ఈ పెద్దలు ఎక్కడి నుంచి చెప్పారంటే బ్రహ్మంగారు స్వామి చెప్పారు, శ్రీ విరాట్పల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. కొన్ని రకాలుగా కొన్ని కొన్ని దేశాలు అయితే బాబా వంగలాగా, ఇంకా కొన్ని ఉంటారు ట్రామస్ లాగా, ఇంకా చాలా మంది చాలా రకాలుగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు కనిపెడుతూ ఉంటారు, ఒక్కొక్కడు ఒక్కొక్కడు దాని మీద దృష్టి ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనకి ఎక్కడ దాకా ఎందుకు, మనం చాలామంది చూసుకున్నట్లయితే ఈ ఇప్పుడు మీరు చెప్పినటువంటి దాని ప్రకారంగా చాలామంది చూసుకున్నట్లయితే కంక్లూజన్ కొంచెం మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వాతావరణ శాఖ అని ఒకటి ఉంటుంది, ఓకేనా?
అవును.
ఈ వాతావరణ శాఖలో గరిష్ట గరిష్ట అని చెప్పేసి అని ఒక వారం రోజుల ముందే తుఫాన్ వస్తుందని చెప్తారు. హెచ్చరిక కేంద్రంలో వారం రోజుల ముందే తుఫాన్ వస్తుందని చెప్తారు. ఒక వన్ ఇయర్ తర్వాత మనకి భూకంపం రాబోతుందని చెప్తారు. ఇది సైంటిఫిక్గా సైంటిస్టులు ఎప్పుడు నుంచి మనకు చెప్తూ ఉంటారు.
అవును.
ఇది దేవుళ్ళే చెప్పాలి అనేది కాదు, గ్రహాల స్థితిగతులు వాళ్ళు గమనిస్తారు, వాళ్ళు చేస్తారు. మనకి ఏమి లేకుండానే రాకెట్ ఎక్కడ దాకా మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ రోజున మనము చంద్రుడి మీదకి వెళ్తున్నాము, అంగారకుడి మీదకి వెళ్తున్నాము, ఈ రోజు మనకు రవి మీదకి వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. చైనా వాడైతే ఏకంగా ఆ దేశానికి, ఉక్రెయిన్ వాడైతే ఆ దేశానికి వాళ్ళు ఒక లేనటువంటి లైక్ని ఒకటి కట్టేశారు. అంటే ఆకాశం కింద ఒక లైన్ ఉంటుంది, ఇంకొక పొర అది ఏర్పరచుకున్నారు. మొన్న యుద్ధం జరిగినప్పుడు కూడా అదేగా జరిగింది, మొన్న ఇరాన్ ఇరాక్ యుద్ధం జరిగినప్పుడు కూడా అవే జరిగినాయి.
అవును.
అంటే దేశము చాలా వరకు ముందుకు వెళ్ళిపోతుంది, నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. ఈరోజు ఏ ఏ టెక్నాలజీ ఉంది అంటే రెండు వేల యాభైలో లేకపోతే మూడు వేల సంవత్సరంలో మనం ఎండబోతున్నాం, అసలు ఎక్కడ ఏ గ్రహం మీద ఉంటాం అని కూడా ఈరోజు మనకు తెలిసిపోతుంది. అంటే ఒకప్పుడు మనకి ఈ బాబాలు గురువు గారులు చెప్పడం వల్ల మనకు తెలుస్తుంది. ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది. రేపు మనకి ఏమవుతుంది, ఎండ ఎలా ఉంటుందని మనం ఈరోజు చెప్పేస్తాం. ఒక రెండు నెలల తర్వాత ఫిబ్రవరిలోనో జనవరిలోనో ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లోనో ఎలా ఉండబోతుందని మనం ముందుగానే చెప్పేస్తా ఉన్నాం ఈ రోజుల్లో.
అవును.
అంటే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ అయిపోయింది. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ చెప్తే కూడా నమ్మేటువంటి పరిస్థితులు చాలా తక్కువ ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని నమ్మాలి, వాటికి తగ్గట్టుగానే ఉండాల్సి వస్తుంది.
అవును.
అలానే మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎంతవరకు టెక్నాలజీ పెరిగినా కొన్ని ఉంటాయి, అవి ఆపలేరు. ప్రాణం ఆపలేరు, పరిస్థితిని ఆపలేరు, ప్రకృతిని ఆపలేరు.
అవును.
ఏవైతే ఉంటాయో వాటిని ఆపలేం. కానీ ముందుగా తెలుసుకోవడం ద్వారా జాగ్రత్త పడవచ్చు.
విజయవాడలో ఫ్లడ్స్ చూసాము, కేరళలో చాలా విపత్కర పరిస్థితులు చూసాం.
ఎస్,
మరి రెండు వేల ఇరవై ఐదులో అలాంటి పరిస్థితులు ఏమన్నా ఉండబోతున్నాయా?
అందుకే అదే అంటున్నా. ఇప్పుడు మనకు ఆ ఫ్లడ్స్ కావచ్చు, లేదా భూకంపాలు కావచ్చు, లేదా ఇంకేదన్నా ప్రమాదాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రూట్లోకి వెళ్తూ ఉంటే ఆ రూట్లో ఆల్రెడీ నాకు తెలుసు ఉంటే, ఎవరిని వెళ్తూ ఉంటే ఆ రూట్ బాగాలేదు నాయన వేరే రూట్కి వెళ్ళని చెప్తాం. అలానే మనకి తెలిసిన విషయాన్ని షేర్ చేయడం ద్వారా మనం కొంతమేర ఆ అవగాహనకి తెలుసుకుంటాం. ఆ మేర ఆ టయాల్లో ప్రయత్నం మనం కొంచెం జాగ్రత్తగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి కాలజ్ఞానం అనేది ఉన్నది, బ్రహ్మంగారు స్వామి చెప్పింది ఉంది. ఇప్పుడు ఏ టెక్నాలజీ కూడా ఉన్నది, వాటిని తీసుకొనే ఇవి చెప్తూ ఉన్నారు ఈ రోజున.
అవును.
వాటిని పడిమరిగినిచ్చేసి మన పెద్దలు చెప్పిన ఏవైతే ఉన్నాయో టెక్నాలజీ రూపంలో మార్చేశారు.
ఓకే.
అంతమించి ఏదైతే ఉందో పురాణాల్లో వేదాల్లో ఉన్నాయో అవే ఉంటాయి. నేను యజుర్వేదంలో చూశాను, అలానే సామ్యవేదంలో చూశాను, అలానే గరుడ పురాణంలో కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రత్యేకించి ఉన్నది అందులో. అంటే మరీ కాలజ్ఞానం అంతమైపోతుంది, కలియుగం అంతమైపోతుంది, జనావళి ఉండరు, మానవాళి అనేది జీవించరు, అసలు మరీ భూకంపాలు వచ్చేస్తాయి, సముద్రం మన మీదకి వచ్చేస్తుంది, ఇలా అయితే కాదు. మనకు వస్తాయి ప్రమాదాలు ఉన్నాయి, అవి జాగ్రత్త పడేదానికి ఉంటుంది.
ఉన్నాయి, జాగ్రత్త పడాలి.
ఇప్పుడు మనకి ఒక కర్ణాటక సిటీలో ప్రాబ్లం ఉంది, కర్ణాటక రాష్ట్రంలో ప్రాబ్లం ఉందంటే తెలంగాణకో ఆ ఆంధ్రాకో మహారాష్ట్రకో వెళ్ళిపోతారు. అది ముందుగా మనం చెప్తాం అన్నమాట.
ఓకే.
అట్లా ఉంటుంది కాలజ్ఞానం. అలా అవేర్నెస్ తీసుకురావాలి కానీ భయపెట్టే విధంగా ఉండకూడదు.
ఓకే. ఓకే.
ఎదుటి వాళ్ళని భయపెట్టే విధంగా ఉంటే వాళ్ళు ఈ రోజు నుంచి భయపడతారు. చాలా మంది కొంతమంది ఉంటారు, తొండల మింగ సామెత అని ఒకటి ఉండిద్ది, అలానే వాళ్ళు ఈ రోజు నుంచే భయపడతా ఉంటారు. అవేర్నెస్ కావాలి మనకి, అంతే. ఇంకోటి తెలుసుకుంటే దాని దగ్గర జాగ్రత్తలు తీసుకుంటారు.
ఓకే.
అయితే దాని దగ్గర ఆ ఫ్లెక్స్ ఉంటాయి. ఏదైతే మనకి విజయవాడ తమిళనాడు చూసామో అలాంటి వర్ష వాతావరణం అయితే చాలా ఉంది. అలానే సముద్రం ముందుకు రావడం కూడా కనిపిస్తూ ఉంది.
ఓకే.
గ్రహరీత్యా కూడా చూసుకున్నప్పుడు చంద్రుడు మనకి భూమికి చాలా దగ్గరగా వస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫిబ్రవరి నాటికి చంద్రుడు దగ్గరగా రావడం, అలానే భూమి తిరిగేదానికి ఆగిపోవడం కూడా జరుగుతుంది. ఆగిపోవడం అలా స్టబుల్గా ఉండడం కాదు. భూమి ఏదైతే పరిగ్రహంలో తిరుగుతూ ఉంటుందో, ఇప్పుడు మన బ్యాటరీ వాచీలు బ్యాటరీ వేస్తాం. ఇప్పుడు అన్ని బ్యాటరీ వాచెసే.
అవును.
ఈ వాచీలో బ్యాటరీ అయిపోయే కొంది ఆ ముళ్ళు అనేది తిరగడం తగ్గుతూ ఉంటుంది, పరిమాణం చిన్నగా తిరుగుతుంది.
అవును.
అలానే ఈ భూమి కూడా ఏదైతే దాని పరిమాణంలో అది తిరగటం ఉంటుంది, దానికి ఒక టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్ అనేది కొంత తగ్గడం జరుగుతుంది. ఈ తగ్గడం జరగడం వలన చంద్రుడు కొంత భూమికి దగ్గర అవడం వలన ఈ ప్లెక్సెస్ ఏవైతే ఉన్నాయో మనకి ఇప్పుడు మన విజయవాడ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అలానే రాజస్థాన్, మధ్యప్రదేశ్లో అలా ఏవైతే ఉన్నాయో ఫ్లెక్సెస్ ఇవన్నీ కూడా హర్యానాలో కూడా చూసాం మనం ఈ మధ్య, అలానే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును.
విపత్తులు అనేది నీటి ద్వారా ఉండేటువంటి విపత్తులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఉంటాయి. సముద్రపు ఒడ్డున, సముద్రపు గడ్డన, ఆ సముద్రపు తీరాన ఉన్నటువంటి రాష్ట్రాలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సిటీలు కానివ్వండి, కొంతమేర మునిగిపోయేటువంటి అదృష్టం కూడా ఉంటుంది.
ఓకే.
ఆ అదృష్టం ఎందుకన్నానంటే సముద్రంలోకి వెళ్ళడం అనేది ఆ చెడంతా తీసేసుకోవడమే కదా, అంతే కదా. ఆ చెడంతా కూడా ఏదైతే మనం ఇప్పుడు మనం పాలిస్తున్నటువంటి చెడు ఏదైతే ఉందో ఆ చెడంతా పోతుంది అన్నట్టు మేడం.
ఓకే.
అందుకనే అదృష్టం అన్నాను. అయితే ఇలాంటి ప్రమాదాలు ఉండేటువంటి ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి ఆ సముద్ర తీరంలో ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్త వహించుకుంటే మంచిది. ఈ ప్రభుత్వాలు కూడా అక్కడక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకి అదృష్టం ఏంటంటే ముందుగానే వాతావరణ శాఖ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ముందుగానే చూసుకొని అంచనా వేసుకొని దాన్ని తగ్గట్టు చేస్తే అక్కడ ప్రమాద శాతం తగ్గిద్ది.
అవును.
అలానే అక్కడ నష్టం కూడా చాలా తగ్గుతుంది.
ఓకే.
మనం గుడ్డిగా ఏం కాదులే రెండు రోజులు వర్షాలు అనుకుంటుంటే కదా, వర్షం పడకపోయినా సముద్రం ముందుకు వచ్చేటువంటి దానికి ఉంది కాబట్టి మనం ఎప్పుడూ చూడనటువంటి విపత్తులు ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం చూడబోతున్నాం. అది కలియుగం అంతం కావచ్చు అనుకోవచ్చు, లేకపోతే బ్రహ్మంగారి కాలజ్ఞానం కావచ్చు, లేకపోతే మన సైంటిస్టులు సృష్టించినటువంటి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి ఒడిదుడుకులు కావచ్చు, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి ఆ పరిగణనాలు కావచ్చు.
ఓకే.
భూమే ఆ తిరగడం తగ్గుతుంది అన్నప్పుడు గ్రహాల రీత్యా ప్రాబ్లం ఉందనే కదా అర్థం. కూడా వయసు అయిపోతుందా అనేది కాదు, ఆ గ్రహాలు దేవుడి ఆజ్ఞలోనే ఉంటాయి.
ఓకే.
ఆ దేవుడి ఆజ్ఞల్లో అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇంకోటి ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుల మత విభేదాలు ఎక్కువగా వస్తాయి. అలానే ఈ కుల విభేదాలు చట్టాలు తీసుకొచ్చేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఈ కుల విభేదాల నుంచి కొంతమంది అన్యాయంగా చనిపోయేదానికి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే చిన్న చిన్న విషయాల వల్ల సూసైడ్ దాకా వెళ్ళేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కుజుడికి సంబంధించినటువంటి ఎక్కువ దోషం కనిపిస్తుంది కాబట్టి ఎక్కువగా ఆలోచన విధానం కూడా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పేది సగమే వింటారు, పూర్తిగా వినేటువంటి ఓపిక ఎవరికి ఉండదు. డబ్బు సంపాదించే విధానంలో కూడా ఎవరు కూడా కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అనేటువంటిది లేకుండా ఈజీ Money ఎలా వస్తుంది, అసలు మనీయే కావాలా, నా ఇంట్లో మిషన్ పెట్టేసుకుంటా అనేటువంటి ఆలోచనలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
Easy money.
అందులోనూ ఒక రిలేషన్ అనేది లేకుండా ఈ ఒక రిలేషన్షిప్స్ పెట్టుకోవడం కూడా ఒకటి నడుస్తూ ఉంటుంది.
Okay.
ఒక పద్ధతి పాడు లేకుండా జీవిస్తూ ఉంటారు.
Okay.
ఎందుకంటే ఇవి ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తాయా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాగరికత ఎక్కువ పెరుగుతుందా, లేకపోతే ఇంక వాళ్ళ స్థితిగతులు అలా అయిపోయినాయో తెలియదు. కానీ ఇంకా ఫెసిలిటీ సెంటర్స్ కూడా ఎక్కువ అవుతాయి.
ఓకే.
మనుషుల్లోనూ వాళ్ళ వాళ్ళ భావనలో భార్య ఎక్కడో ఉంటుంది, భర్త ఎక్కడో ఉంటారు, ఆర్థిక స్థితిగతుల వల్ల వాళ్ళు ఎక్కడెక్కడో జాబ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల పిల్లలు పుట్టేదానికి కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ చిన్నగా కనిపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా అంతమే కదా.
అవును.
ఒకప్పుడు సంతానం పుట్టలేదు అంటే అక్కడ అక్కడ అంతమవుతున్నట్టే కదా అర్థం. బతికున్నవాడు చచ్చడం అనేది సెకండరీ, కానీ పుట్టిన పెళ్ళైన తర్వాత భార్యాభర్తలకి సంతానం లేదు అంటే అక్కడ తగ్గుతుందనే కదా జనాభా సంఖ్య. అప్పుడే కదా ఫెర్టిలిటీ సెంటర్స్ వస్తాయి. వీళ్ళిద్దరు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ రావడం, అంతు చిక్కనటువంటి రోగాలు రావడం కూడా మొదలవుతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం.
ఓకే.
ఒక చిన్నపాటి సిగరెట్ తాగితే కూడా క్యాన్సర్ వచ్చేటువంటి అదృష్టం కూడా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే సిగరెట్ తాగడం వల్ల లంగ్స్ పోతాయి, లివర్ పోతుందని విన్నారు, క్యాన్సర్ కూడా వస్తుంది. అది ఈ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. కొత్త జబ్బులు మొదలవుతాయి, డాక్టర్ కూడా అంత చిక్కదు.
మరి కోవిడ్ లాంటి వైరస్ వచ్చినప్పుడు మరి అలాంటి వైరస్లు వచ్చే ఛాన్సులు వస్తున్నాయి అంటారు?
ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా కోవిడ్ లాంటివి కాదు, కోవిడ్ కన్నా ప్రమాదకరమైనటువంటి వైరస్లు కూడా కోవిడ్ వచ్చినప్పుడు పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల పది రోజులు వాళ్ళు కొన్ని ఇమ్యూనిటీ ప్రకారంగా ఉన్నారు.
అవును.
ఆ ఇమ్యూనిటీ ఇప్పుడు ఎవరికి లేవు. జంతువుల నుంచి వచ్చేటువంటి జబ్బులు చాలా ఉన్నాయి. కుక్కల నుంచి వచ్చేటువంటి జబ్బులు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా చూస్తారు.
ఓకే.
కుక్కల నుంచి, పిల్లుల నుంచి కూడా జబ్బులు చూసేదానికి ఎక్కువ దృశ్యం కనిపిస్తూ ఉంది. ఏదైతే కుజుడు శని కలయికతో ఉన్నారో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ కలయిక వల్ల ఆ కాలభైరవుడి యొక్క రూపుతో ఉన్నటువంటి కుక్కలు, ఈ కుక్కలు కూడా చెడుని సంభవించేసి ఏదో ఒక రూపాన ఆ కళ్ళు చూసిన ఆ కుక్కలు మనకి ఆ అవరిసినా కూడా చెడు జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి కుక్కలు కూడా కొంచెం దూరంగా పెట్టుకోవడం చాలా మంచిది.
ఓకే.
ఇలాంటి పెంపుడు జంతువుల వల్ల కూడా రోగాలు వచ్చేటువంటి అదృష్టం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ మేర జంతువులు, పెంపుడు జంతువులు పెంచకుండా ఆవులు, గొర్రెలు, అలానే కోళ్ళు పెంచుకుంటే మరీ మంచిది. వాటి వల్ల ఉపాధి ఉంటుంది. కుక్కలు పెంచుకుంటే రోగాలు వస్తాయి. అది ఇరవై ఐదులో ఖచ్చితంగా మనం చూడగలుగుతాం.
గురుగారు, అలాగే దేశానికి సంబంధించి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పొలిటికల్గా కాసేపు మాట్లాడుకుందాం. రెండు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు మారాయి. మరి రెండు వేల ఇరవై ఐదులో మేజర్గా ఏదన్నా చేంజెస్ రాబోతున్నాయా?
ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల్లో చూసినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఎవరికైతే ఉందో తెలుగు రాష్ట్రాల వరకు మనం చూసినట్లయితే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దిక్కులుగా ఉన్నటువంటి పార్టీల్లో పెద్ద దిక్కులుగా ఉండే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం కనబడతా ఉంది.
ఓకే.
అందులోనూ అంటే పర్టికులర్ మనం చెప్పకూడదు కాబట్టి అందులోనూ పెద్ద దిక్కులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రమాద శాస్త్రం జరిగేదానికి ఆస్కారం ఉన్నది. వాళ్ళ మీద యాక్సిడెంట్లు కానివ్వండి, ఆరోగ్యంగా సమస్యలు ఉన్నా కూడా ఈ ఒక రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళకి, ఆ పార్టీలో పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది అయితే కనిపిస్తుంది.
దానివల్ల వాళ్ళు కొంచెం రుమ్మతులు చూయించుకోవడం చేయడం చేస్తూ బాగుంటుంది.
సో కూటమి ఒకటి ఫామ్ అయింది కదా, మరి ఏదన్నా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తుందా?
కూటమి ప్రభుత్వంలో అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి బ్రేక్ అయ్యేదే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూటమిలో గొడవలు మొదలవుతాయి, అంతర్గత గొడవలు కూడా మొదలయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఇది నేను చెప్పేది కాదు, గ్రహరీత్యా ఉన్నటువంటిది, కాలజ్ఞానంలో ఉన్నటువంటిది. అందులో వాళ్ళు గమనించుకుంటే కనుక ఖచ్చితంగా కూటమిలో చీలికలు కనబడతాయి, పార్టీలో చీలికలు కనబడతాయి. ఏదైనా బలవంతంగా ఉన్నా కూడా ఎంతవరకు బలవంతంగా ఉంటారు, చీలికలు అయితే ఖచ్చితంగా గొడవలు అయితే వస్తాయి. దానివల్ల ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వాల్లో కూడా కొంతమేర పెద్ద తలకాయలుగా ఉన్న వాళ్ళకి కొంత ఆరోగ్య సమస్యలు కానివ్వండి, కొంతమేర ఇబ్బందులు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి.
ప్రధానమంత్రి నుంచి కూడా ఏదన్నా కొత్త చట్టాలు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం?
ఖచ్చితంగా ఇంతకన్నా కఠినమైనటువంటి చట్టాలు అయితే తీసుకొచ్చేదానికి ఉంది. అన్ని కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టేటువంటి చట్టాలు అయితే ఇంకా మనం చాలా చూసేదానికి అదృష్టం ఉంటుంది. కొన్ని కొన్ని బిల్లులు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయం, కొన్ని ఆలోచన విధంగా కూడా లేకుండా ఉండేటువంటి దానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలా గొప్ప సంవత్సరం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు కనివిరిగి కనివిరి ఎరగనటువంటి సంఘటనలు, సలహాలు, అలానే చట్టాలు, కొంతమంది మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి పర్సన్స్ కూడా మనం దూరం అయ్యేటువంటి ఇది కూడా ఉంటుంది. కాబట్టి ఆ మేర రెండు వేల ఇరవై ఐదు రుమ్మతులు కానివ్వండి, అలానే భూకంపాలు కూడా వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. అలానే భూకంపాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హైదరాబాద్లో కూడా వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ మేర జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు అయ్యేటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా భూకంపానికి ఏం కాకుండా చేస్తున్నారు. ఆ భూకంపం రావడం వల్ల కూడా కొంతమేర నష్టం కూడా జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఆంధ్ర, తెలంగాణలో కూడా భూకంపాలు సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు అంటే ఆగస్ట్ లోపు కానీ సెప్టెంబర్ లోపు కానీ రెండు వేల ఇరవై సంవత్సరం లోపు ఖచ్చితంగా భూకంపం వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
ఓకే
ఎక్కువ ప్రాణ నష్టం కన్నా కూడా ఆస్తి నష్టం ఎక్కువగా కనిపించేదానికి ఉన్నది.
గురుగారు, ఇప్పటికే అన్ఎంప్లాయ్మెంట్ మన దేశంలో చాలా వరకు ప్రాబ్లం, చాలామంది జాబ్స్ పోతున్నాయి. అలాగే జాబ్స్ పరంగా రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది? అలాగే ఎవరైనా కొత్త వ్యాపారాలు పెట్టాలంటే రెండు వేల ఇరవై ఐదులో ఏ వ్యాపారాలు బాగుంటాయి అంటారు?
ఖచ్చితంగా ఇదైతే మంచిది, ఇది అందరికి పనికొచ్చే విషయం.
అవును.
ఇవి విపత్తులు ఇవన్నీ కంటే కూడా ఎవరో ఎక్కడో పోతారు, ఎవరో ఎక్కడో ఏదో అవుతుందని కన్నా కూడా బాగుపడేదానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ వ్యాపారాలు చేసుకుంటే బాగుంటారు, ఇది బాగుంటుంది. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో వస్త్ర వ్యాపారాలు చాలా బాగుంటాయి, వస్త్రాలకు సంబంధించినవి. అలానే పాల ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారాలు ఇంకా బాగుంటాయి. అలానే కొంతమంది మోసాలు చేసేవాళ్ళు ముసుగులు వేసుకుని వస్తారు. ముసుగులు అంటే గురకాలు వేసుకొని కాదు, మోసాలు చేసేవాళ్ళు వేరే రూపంలో వచ్చేసి మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు మొదలు పెట్టాలని చెప్పేసి, అలానే కంప్యూటర్ వ్యాపారాల్లో వచ్చేటువంటి వాళ్ళు మోసాలు జరుగుతాయి కాబట్టి ఆన్లైన్ బిజినెసెస్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా కొన్ని వేల లక్షల కోట్లు నష్టపోయేదానికి జనాలకు ఉంది.
ఓకే
కాబట్టి ఆర్థిక స్థితిగతులు చాలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇండివిజువల్గా బిజినెస్ చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్కెటింగ్ రంగాల్లో వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అలానే సినీ రంగాల వాళ్ళకైతే కొంతమేర ఎదురు ఇదే ఉంటుందన్నమాట, అంటే చుక్కెదురు అని చెప్పొచ్చు.
ఓకే
సినీ రంగం మొత్తం కూడా కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఎక్కువ. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా జైలు పాలయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది.
ఎందుకంటే సినీ రంగంలో ఎవరైతే ఉన్నారో, రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఎక్కువగా పేరు ప్రఖ్యాత ఉన్నవాళ్ళు, ఎప్పటి నుంచో పేరు ప్రఖ్యాత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో జైలు పాలు ఎక్కువగా కనిపిస్తుంది. గ్రహరీత్యా బాగలేదు. అలానే విదేశాల్లో యుద్ధాలు కూడా ఇంకా మొదలయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది.
అవును.
మన పక్క దేశాలన్నీ కూడా ఇండియా ఏదైతే భారతదేశం ఉందో శత్రుశాసం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. భారతదేశం అద్భుతంగా ఉంటుంది కాబట్టి శత్రుశాసం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే పచ్చగా ఉండేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో, మినుము కానివ్వండి, పెసలు కానివ్వండి, ఇలాంటి పచ్చగా ఉండేటువంటి ధాన్యాలు పంటలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా ఉంటాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలానే వాళ్ళకి విపత్తులు కూడా అలానే ఉంటాయి కాబట్టి పంట త్వరగా చేతి తీసుకునేలాగా ముందుగానే పంట వేసుకుంటే మరీ మంచిది. అలానే వ్యాపారస్తులు ఏదైతే పాల వ్యాపారం, వస్త్ర వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. అలానే ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా ఏర్పడతాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. విదేశీయానానికి వెళ్ళాలనుకుని మోసపోయే వాళ్ళు చాలా వరకు అవుతారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. బయట దేశాల పరిస్థితులు అంత విధిగా ఉండవు. రెండు వేల ఇరవై సంవత్సరం వాతావరణం కూడా సహకరించేటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ దేశం కూడా బాగోదు.
ఓకే.
కొన్ని దేశాల వాళ్ళైతే దేశాలు దేశాలు పోయేసి వాళ్ళందరూ కూడా భారత్ మీదకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా మెండుగా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే కాలజ్ఞానంలో అంతమైపోతుంది, రెండు వేల ఇరవై సంవత్సరంలో మొత్తం అంతా ఇదైపోతారు, కాలజ్ఞానం అంతమైపోతుంది అనేది అయితే ఏం లేదు. విపత్తులు ప్రతి సంవత్సరం ఉన్నట్లుగానే రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా విపత్తులు ఉంటాయి. కాకపోతే కొంచెం గొప్పగా ఎక్కువ కనిపిస్తున్నాయి విపత్తులు అన్నీ కూడా. వాటన్నిటికీ అధిగమించేసి ఉంటే సరిపోతుంది. అన్నీ కూడా ఆ విష్ణుమూర్తికి కానీ, ఆ శివునికి కానీ, ఆ అమ్మవారికి కానీ ప్రతినిత్యం దైవారాధన చేసుకోండి. ఆ దేవుళ్ళ మీద మక్కువ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఈ విపత్తులు కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దైవారాధనలో ఉండండి. అందరూ కూడా ఎవరికి నచ్చిన వాళ్ళు దైవారాధనలో వాళ్ళు ఉంటే సరిపోతుంది. ఇంకొకటి, ఎక్కువగా ఆడపిల్లలు మోసపోయేది ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో. మగవాళ్ళని ఎవరిని నమ్మకుండా ఇండివిజువల్గా ఏదైనా జాబ్ చేసుకోవాలి. ఫ్రెండ్షిప్ అనేది ఎవరితో చేయకుండా ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల మంచిది. ఇంకోటి, దొంగ బాబాలు ఎక్కువ అవుతారు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. రెండు వేల ఇరవై సంవత్సరంలో దొంగ బాబాలు ఎక్కువ అవుతారు. హిప్నాటిజము, చేతబడి, మందు పెట్టుకోవడం ఇలాంటివన్నీ చాలా ఎక్కువ అవుతాయి. వీటి వల్ల జనారణ్యం అందరూ ఈ విపత్తుల ద్వారా కన్నా వీటి వల్ల నష్టపోయేసి, వీటి వల్ల ఇబ్బందులు పడేసి జైలు పాలయ్యేదానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉన్నాయి. కాబట్టి తస్మా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా హిప్నాటిజము, చేతబడులు ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ జోలు వెళ్లకుండా ఉంటే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. ఇలా ఉండేసి అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టేసి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అనుభవించేదానికి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అలాంటి రూట్లోకి వెళ్ళకూడదు. దాన్ని మంచి చేసి దాన్ని చూసుకోవాలి. కానీ బాబా ఉన్నారు, ఎంతగానో డబ్బులు పడేస్తే అయిపోతుంది కదా, చేపించేయాలని చెప్పేసి ఇంకొకరి మీద చెడు చేసే తత్వం ఎక్కువైపోయేసి ఎవరికి వాళ్లే శిక్షలు వేసుకునేసి ఎవరికి వాళ్లే శిక్ష అనుభవించేదానికి ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖచ్చితంగా ఇలాంటివి చూస్తాము. అందుకని అలాంటివి చేయకుండా ఎవరి రీతిలో ఎవరి పద్ధతిలో వాళ్ళు పని చేసుకుంటూ ఉంటే దాని ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేయండి. కొత్తగా వ్యాపారాలు పెట్టే వాళ్ళు అందరూ ద్వాదశ రాశి అందరూ కూడా పెట్టుకోవచ్చు. మనం మంచిగా ఉండి ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఉంటే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇలాంటి విపత్తులన్నీ కూడా వాళ్ళ వైపు రావు. ఎవరైతే చెడు చేయాలని చూస్తారో ఖచ్చితంగా చెడు కూడా వాళ్ళకి ఎదురవుతుంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు పార్టీ వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ, లేదా సినీ రంగాల వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ ఇగో చూపిస్తే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ ఇగో తగ్గట్టే పైన బండ కూడా పడుతుంది. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళకి తగ్గట్టుగా ఉంటే ఆ తగ్గట్టుగానే బ్రతికి బాగుండి ఫ్యామిలీని పోషించుకొని వాళ్ళకి తగ్గిన వాళ్ళు అందరినీ బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా మంచిగా ఉండే చేసుకున్న వాళ్ళకి ఇలాంటి విపత్తులు అన్నీ కూడా వాళ్ళ జోలు రావు. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో చాలా బాగా వివరించారు. విపత్తులు అవి వస్తే వచ్చే వస్తూ ఉంటే దాన్ని మార్చలేము. ప్రభుత్వాలు దానికి తగ్గట్టుగా మెజర్స్ తీసుకుని అలర్ట్గా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.